చంద్రశేఖర పరమాచార్యులు వారు అందం ఏమిటి? చేత్తో మట్టిక మండలం పట్టుకుని మోకాళ్ల మీద గొంతు కూర్చుంటే ఈ మోచిప్పలు కూడా పైకి తేలిపోయినంత బట్ట పలచగా ఉండి రెండు చేతుల మధ్యలో చేతులు పెట్టి ఒక్కనాడు మనం చేయం అలా ఆచమనం. ఆచమనం ఎలా చెయ్యాలో అలా చేస్తారు పరమాచార్యులు వారు. రెండు చేతులు మధ్యలో పెట్టి ఆ మట్టి ఉద్ధరిణితో తీసుకుని నీళ్లు పోసుకుని ఆ నీళ్లు తాగేవారు. ఆచమనం చేసి మహానుభావుడు ఆ సత్యదండాన్ని నదిలో ముంచి స్నానం చేస్తున్నటువంటి భంగిమలో పరమాచార్యుల వారిని చూడండి. ఏముంటుంది? డొక్కు శరీరం, ఎముకల గూడు, అయినా విభూతి, ఇంత కుంకంబొట్టు, ఇంతంత రుద్రాక్షలు, ఆ తలమించి వేసినటువంటి బట్ట, కళ్ళకి పెట్టుకున్నటువంటి అతి చౌకబారు కళ్ళజోడు, దానికి పెద్ద పెద్ద భూతద్దాలు. కానీ ఆ చిరునవ్వు అమ్మవారి చిరునవ్వు, ఆ అభయహస్తం పరమశివుడి అభయహస్తం, ఆయన పాదాలు శ్రీకృష్ణుడి యొక్క పాదాలు, ఆయన ఊపిరి పరమహంస ఊపిరి. అటువంటి వారిని చూసేటప్పటికే ఆకర్షించేస్తుంది. అది ఎలా స్నానం చెయ్యాలో అలా స్నానం చేసి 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 మనస్సుని భగవంతుని యందు నిలబెట్టడం చేత పునీతమైపోయినటువంటి శరీరం.